అధిరోహార్య పాదాభ్యాం పాదుకే హేమభూషితే ఏతే హి సర్వలోకస్య యోగక్షేమం విదాస్యతః. అధిరోహార్య పాదాభ్యాం పాదుకే హేమభూషితే ఏతే హి సర్వలోకస్య యోగక్షేమం విదాస్యతః. అన్నా, పూజ్యుడమైనటువంటి ఓ రామ, నీ పాదుకలు బంగారముతో తాపబడినవి. ఆ పాదరక్షలను ఒక్కసారి నీ పాదములకు తొడిగికొని నాకు అనుగ్రహింపుము. అవి ఏ సమస్త లోకములకు కూడా యోగక్షేమములను సమకూర్చును అని భరతుడు ఆనాడు అయోధ్యాకాండలో అరణ్యవాసము చేస్తున్నటువంటి శ్రీరామచంద్రుణ్ణి తిరిగి అయోధ్యకు రామని రమ్మని పరిపరి విధములుగా ప్రార్థించిన ధర్మ పరిపాలనకే కట్టుబడినటువంటి శ్రీరాముడు రాను అని పట్టుబడితే అప్పుడు పాదుకలను పెట్టి, ఈ పాదుకలే పద్నాలుగు సంవత్సరములు కూడా పరిపాలిస్తాయి, ఈ పాదం పాదుకల మీద నీ యొక్క పాదములను ఉంచు, ఇవే సర్వలోకములకు కూడా నీ పాదములే రక్షణ చేకూరుస్తాయి అని చెప్పి చెప్పినటువంటి శ్లోకం ఇది. ఈనాడు కూడా అయోధ్య రామమందిరంలో ఆ అద్భుతమైనటువంటి బంగారు తాపడము పెట్టినటువంటి పంచలోహముల పాదుకలు, వెండి బంగారు తాపడము పెట్టినటువంటి పాదుకలు సిద్ధమయ్యాయి. అయోధ్యలో ఈ నెల ఇరవై రెండవ తారీఖున ప్రతిష్ఠింపబడుతూ ఉన్నాయి. ఆ యొక్క అద్భుతమైనటువంటి పాదుకలను దర్శించి తరించేటువంటి ప్రయత్నం.